హాయ్, హలో, నమస్తే. Padma Susarla. ఈరోజు మొన్న జాషువా గారి శిశు పద్యాలన్నీ అయిపోయండి. ఇప్పుడు ఆయన సత్యహరిశ్చంద్ర నాటకంలో రాసిన ఒక పద్యం అండి. సత్యహరిశ్చంద్ర నాటకంలోని శ్మశానం గురించి జాషువా గారి భాషలో ఆయన భావం విందాం. మామూలుగా ఇది మామూలు వాళ్ళకైతే శ్మశానం అనగానే దెయ్యాలు, భూతాలు, అమంగళం, అశుభం అవే గుర్తొస్తాయి. కానీ ఈ జాషువా గారి మహాకవులకైతే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి చూడండి. అది చూడగానే ఆయన మనసులో ఆయనకి ఆ శ్మశాన వాటికి తలుచుకోగానే ఆయన కనిపించిన భావం, ఎంతమంది సతీమ తల్లుల కన్నీటి ధారలు నింపుకున్నదో కదా ఈ రుద్రభూమి. ఇచ్చోటనే ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలం నిప్పులలోన కరిగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్లపూసల చౌరు గంగలో కలిసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికల్ చిత్రలేఖకుని కుంచేయు నశించే. ఇది పిశాచులతో నిటాలేక్షనుండు నిటాలేక్షనుండు గజ్జె కదిలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత మరణదూత వీక్షణమౌ దుష్టుల లయ అవని పాలించు భస్మసింహాసనంబు. భస్మసింహాసనం అంట అది. ఇలాంటివి విన్నప్పుడు మనకు భయం ఏదండి శ్మశానాన్ని తలుచుకుంటే. అవును, ఇక్కడే కదా మహానుభావులు అందరూ వాళ్ళ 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 చేతిలో ఉన్న నైపుణ్యాలన్నీ కూడా మనిషి ఉన్నంతసేపే ఏదైనా, ఎప్పుడైతే ఆ ప్రాణం లేదో అంతే, అన్నీ అంతరించిపోతాయి. అవన్నీ వెళ్ళి ఆ రుద్రభూమిలో అందులో కలిసిపోయాయి అని చెప్పి ఆ రుద్రభూమి గురించి, రుద్రభూమి అంటే శ్మశానం గురించి జాషువా గారి భావనలో ఎంతో బాగుందండి. తప్పకుండా వినండి. వచ్చే ఈసారి తప్పకుండా బాలగంగాధర్ మంచి మంచి కవితలు చెప్పుకుందాం. చాలా యూట్యూబ్లో అందరూ ఆల్రెడీ ఉన్నాయండి. నా అందమైన గొంతుతో ఘంటసాల గారు పాడేశారు. ఆ తర్వాత అందరూ మంచి మంచి శ్రావ్యమైన గొంతుతో పాడారు. ఎన్నో ఉన్నాయండి అందులో. కానీ నా వీడియో వంటలు వాళ్ళు చూసే వీడియో వాళ్ళు వ్యూయర్స్కి అవి పరిచయం ఉందా లేదా, వాళ్ళు ఒకవేళ ఏమైనా మిస్ అయ్యారా, ఇంత మంచి ఎవరైనా ఎప్పుడైనా గైడ్ చేయాలండి. పలానా పుస్తకం బాగా ఉంటుంది, పలానా సినిమా చూడండి అని చూడండి, ఎన్ని రివ్యూస్ చూసి సినిమాలకు వెళ్తారు. అలాంటప్పుడు హోటల్స్కి వెళ్తే రివ్యూస్ చూసుకుంటాం, ఒక వస్తువు కొంటే రివ్యూస్ చూస్తాం. కాబట్టి రివ్యూస్ చాలా ఇంపార్టెంట్ కదా, చాలా అవసరం అవి. అలా ఎవరైనా కొంతమంది వాటి మీద చాలా ఎక్కువ ఆధారపడతారు. అందుకని అలా ఏదైనా ఇది చాలా బాగుంటుంది, ఈ పుస్తకం చదవండి, ఈ వంట బాగుంటుంది చేసుకోండి అని చెప్పినట్టే ఈ పుస్తకం గురించి కూడా చెప్పాలన్న తాపత్రయంతో ఈ పద్యం చెప్తున్నాను.
ఏదో సరదా కోసం, ఫన్ కోసం సినిమాల్లో ఆ శ్రీలక్ష్మి గారి చేత కవిత్వాలు అవి రాయించి జనాల్ని కొంచెం ఇబ్బంది పెట్టినట్టుగా సినిమా తీస్తే ఇంకా జనాల్లో కూడా అదే భావం ఉండిపోయిందండి. ఎవరైనా కవిత చదువుతూ ఉంటే చెవులు మూసుకోవడం, కళ్ళు మూసుకోవడం, పారిపోవడం, ఇలాంటివన్నీ చేయడం అవన్నీ చేస్తుంటారు. అంటే అన్ని కవితలు అందరూ బాగా రాయలేకపోవచ్చు, కానీ వాళ్ళ తపన గుర్తించాలి కదండి. కవిత్వం చాలా బాగుంటుంది, అది అసలు అనుభూతి చెందాల్సిందే. ఎవరైతే చదువుకుని అనుభూతి చెందుతారో వాళ్ళు ఇంకా ఎక్కువ వాళ్ళు దాన్ని ఆస్వాదించగలరు. అందుకోసం నేను మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వండిన వంటే ఇదివరకు ఎవరో వండారు, అయినా మళ్ళీ పెడుతున్నాను కదా, అంటే నా స్టైల్లో ఎలా ఉంటుందో అలాగే ఈ పుస్తకాలన్నీ యూట్యూబ్లో బోల్డు ఉన్నాయి, కానీ తెలియాలి, వెళ్ళండి పలానా చోట మంచి పుస్తకం ఉంది చదవండి అని చెప్తే అవును చెప్తున్నారు కదా విందాం చూద్దాం ఒకసారి పోయిటరీ బాగుంటుంది అంటున్నారు చదువుదాం అని చెప్పి అలాంటి ఆసక్తి ఎవరికైనా కలుగుతుందేమో. ఇద్దరు ముగ్గురు నలుగురు పెట్టారు, చాలా చక్కగా ఉన్నాయి పద్యాలు, బాగా చెప్పి మాకు వినిపించారు అని. అందుకోసం ఒక్కళ్ళు చెప్పినా నాకు ఈ పోయిటరీ అంటే ప్రాణం అండి, చాలా చాలా ఇష్టం అన్నమాట. మన సాహిత్యంలో కవిత్వం చాలా ఇష్టం. ఏదో శ్రీలక్ష్మి గారి లాగా నేను రాసింది కవిత్వం కాదంటే కత్తితో పొడుస్తా, నేను రాయలేనంటే రాయిచ్చు కొడతా అని ఏదో జంధ్యాల గారు సరదా కోసం పెడితే అందరూ అదే పట్టించుకుని కవిత్వం అంటే పారిపోతాకండి. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళందరూ తప్పకుండా ఎప్పుడో అప్పుడు తెల్ల కాగితం మీద నల్లని చేస్తారు, అక్షరాలు ఏదో ఒకటి రాస్తారు. రాయాలన్న తపనేనండి కవిత్వం అంటే, ఇంక వేరే ఏం లేదు. అదృష్టవంతులు, తెలివైన వాళ్ళు, భాష ఉన్న వాళ్ళకి బాగా రాయగలరు, లేని వాళ్ళు బాగా చెప్పలేం అంతే. కానీ అందరిలో ఉండేది తపన. ఆ తపనను గుర్తించండి. ఎందుకంటే నేను కూడా సరదాగా అప్పుడప్పుడు నా మనసులో భావాలు రాసుకుంటుంటాను. మా వాళ్ళు కూడా బాగా ఏడిపిస్తుంటారు, కానీ పర్వాలేదు, ఇష్టపడి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అదండి ఈరోజు కవిత్వం గురించి. మళ్ళీ తొందరలోనే మనం ఇంకో కొత్త మంచి కవిత్వం గురించి మాట్లాడుకుందాం అండి. నమస్తే.